పేరన్నయ్య?
నా పేరు రాజా.
రాజా గారు. ఏం చేస్తుంటారు?
లైలాన్ అండి. వ్యాను.
వ్యాన్ నడుపుతూ ఉంటారు. ఏంటన్నా మరి ఇప్పుడు Chandrababu Naidu గారు వచ్చి ఒక 6 నెలలు గడుచుకుంటూ వచ్చింది కదా, ఎలా కొనసాగుతుంది అంటారు ప్రభుత్వం?
సూపర్ అండి. హ్మ్.
సూపర్గా ఉందంటారు.
హ్మ్.
అంటే ఏ విధంగా అంటారు?
అంటే మాకు బావుందండి. హ్మ్. అది. ఇంకా 5 నెలలు.
మీ వరకు.
ఆ! 5 నెలలు అవుతుంది. అదే ఇప్పుడు ఇంకా ఫ్యూచర్‌లో ఇంకా బావుంటదని చెప్పేసి రోడ్లు అయ్యి వ్యవస్థ అయ్యి బాగోవాలంటే ఆయనండి. హ్మ్. రోడ్ల వ్యవస్థ అయ్యి
అంటే ఈయన సంక్షేమాన్ని పక్కకు దోసేశారు అన్న మాట అయితే ఇప్పుడు ట్రెండింగ్గా మారింది కదా, దాని గురించి మీరేమంటారు?
అంటే సంక్షేమం అయ్యి అంటే ఇయి మామూలండి. మాకేంటంటే మా ఫీల్డ్‌లో అయితే ఇది మోటార్ ఫీల్డ్ 15 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. 15 సంవత్సరాలు అంటే ఈ మనకి Chandrababu Naidu గారి వ్యవస్థ ఏంటంటే రోడ్లు గాని, మనకి ఇవి మన మాకు లోన్‌లు అది కొత్త కొత్త ఆటోలు అప్పుడు 5 సంవత్సరాల క్రితం కొత్త ఆటో తీసుకోమని లోన్‌లు అయి ఇవ్వడం. ఓ రూ. 1,00,000 ఫండ్ అయి ఇవ్వడం అయన్నీ జరిగినాయండి.
అంటే ఇప్పుడు నార్మల్ డ్రైవర్స్కి, ఆటో డ్రైవర్స్కి అయితే వాహనమిత్ర అనేది పక్కకి పెట్టేశారు. ఇంకా వాహనమిత్ర అనేది రాలేదు. మరి వాళ్ళకి ఇబ్బందికరంగా మారింది కదా, మీ డ్రైవర్లే మీతోటి వాళ్ళే, మరి వాళ్ళకి ఇబ్బందికరంగా మారింది. దాని గురించి మీరు ఏం చెప్తారు?
వాహనమిత్ర అంటే ఇంకా చేస్తారండి ఫ్యూచర్‌లో. ఇప్పుడు 5 నెలలే కదండీ. వ్యవస్థ ఇంకా కొంచెం లాస్‌లో ఉంది కదండీ. ఆ ఫ్యూచర్‌లో ఇంకా అభివృద్ధి ఇంకా ఇంకా ఎదరెదర ఇంకా అభివృద్ధి అవుద్దండి. అభివృద్ధి చేస్తారండి ఆయన.
అంటే ప్రజలకి కావాల్సిన సంక్షేమ పథకాలను పక్కకు దోసేసి పెత్తనదారులకి కావాల్సిన డెవలప్మెంట్ని వరకే చేసుకుంటూ వస్తున్నారు. ఆ అమరావతి రాజధాని ఇంత సడన్గా చేయడం అవసరమా అన్నట్లుగా విమర్శలు అయితే బయటకు వస్తున్నాయి.
అవునండి అంటారు. ఇతర పార్టీ వాళ్ళు ఎన్నో అంటారండి. అయన్నీ మామూలుగా అయన్నీ చూసుకునే కదండీ. 5 సంవత్సరాలు ఆయన అలా ఉన్నారు. 5 సంవత్సరాలు అలా ఉండి ఆయన ఎన్నో బాధలు పడి ఆయన్ని మళ్ళీ ఇప్పుడు నగ్గించామండి. Pawan Kalyan సార్ వల్ల, ఈ Chandrababu Naidu సార్ వల్ల. ఇప్పుడు ఇంకా ఇంకా ఎదరెదర చూస్తే ఇంకా అవుద్దండి అభివృద్ధి.
అంటే Pawan Kalyan లేకపోయినా కానీ మేము నెగ్గుతామన్న కాన్ఫిడెన్స్ ఉందన్నట్లుగా మాట్లాడుతున్నారు TDP వాళ్ళు.
ఉందండి TDP ఉంది కానండి. ఏంటంటే సార్ Pawan Kalyan గారు కూడా ఉండడం వల్ల ప్లస్ ఈయన బెనిఫిట్ అయింది.
కొంచెం బెనిఫిట్ అయిందంటారు.
ఆయన వల్లండి Pawan Kalyan గారు.
అంటే కేవలం ఇది ప్రజలు ఇచ్చిన తీర్పు అయితే కాదు, అన్యాయం అయితే జరిగిందన్న విధంగా మాటలు అయితే బయటకు వస్తున్నాయి కదా, అప్పట్లో కూడా బయటకు వచ్చాయి.
అయన్నీ ఇంక ఎన్నో అంటారంటున్నాం కదండీ. అయన్నీ మామూలే. అది.
అంటే ఈ వాలంటీర్ సిస్టమ్ గురించి ఏమంటారు? వాలంటీర్ సిస్టమ్ తీసేయడం అనేది.
అయి తీసేయటం అంటే అయి వేస్ట్ అండి అయి. ఇప్పుడు ఇంటింటికి రైసు ఇంటికి రావడం సోమరిపోతుతనం చేసేసారండి. నెలొద్దులోకి పింఛను అంటే బావుంది. కొంతమందికి పాపం తల్లిదండ్రులు చూడడానికి బావుంది. టైం వద్దులోకి ఇచ్చారు. ఈయన అన్నది నిరూపించుకున్నారు. అదండి.
అంటే విద్యార్థుల పరిస్థితి ఏ విధంగా కొనసాగుతుంది? అమ్మ ఒడి కావచ్చు.
అమ్మఒడికి పడద్దండి. ఇంకా చెప్పారు కదండీ. టైం ఇచ్చారు కదా! పడద్దండి. హ్మ్.
ఓకే, ఈయన చెప్తున్నారు కదా మరి రేపు డిసెంబర్ 11న డిసెంబర్ 27న ర్యాలీ చేస్తాం, భారీ భారీ ర్యాలీ చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు రైతుల సమస్యల పైన.
అది తెలీదండి. అది ఇంకా మరి మనం డ్రైవింగ్‌లో ఉంటాం కదండీ. అయి ఇనలేదు. ఇంకా రాలేదండి అది.
అంటే రైతుల్ని మోసం చేశారు, చదువుకునే పిల్లలకి అన్యాయం చేశారు అన్న విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడటం జరుగుతుంది.
అవునండి. అవును.
దాని గురించి మీరేమంటారు?
అది అయితే రైతులు మోసం చేశారంటే అవుతుందండి. ఇప్పుడు ఇంకో తుఫానొచ్చింది. ఇప్పుడు చేశారు. ఇప్పుడు ఏదో ఇంకేదో డిసైడ్ అవుతారు. పంటలన్నీ పోయినాయి. అయన్నీ డిసైడ్ అవుతారండి.
ఓకే, ఇప్పటివరకు ఈ సూపర్ 6లో ఎన్ని అమలు చేయగలిగారు?
అది రాజకీయం అంటే అది పెద్ద పట్టించుకోలేదండి. అంటే ఇది ఆయన అభిప్రాయం అడిగారు, ఆయన గురించి అడిగారు. అభిప్రాయం నా అభిప్రాయం చెప్పానండి. అయ్యేంటంటే ఈట్లి కోసం మనకి.
Thank you.